కమల్ హాసన్ నటించిన ఇండియన్ రెండు, థగ్ లైఫ్ సినిమాలు పరాజయం పాలవగా, దుల్కర్ సల్మాన్ ఈ సినిమాలలో నటించే అవకాశాన్ని తిరస్కరించడం గమనార్హం. ఆయన సీతా రామం, లక్కీ బాస్కర్ సినిమాలతో మంచి విజయం సాధించాడు. కమల్ హాసన్ నటించిన ఇండియన్ రెండు గత సంవత్సరం విడుదలై ఘోర పరాజయం పాలైంది. దీని తర్వాత ఆయన నటించిన సినిమా థగ్ లైఫ్. ఈ సినిమా విజయం సాధిస్తుందని ఆయన గట్టిగా నమ్మారు. కానీ థగ్ లైఫ్ సినిమా ఫలితం పూర్తిగా భిన్నంగా ఉంది. థగ్ లైఫ్ సినిమా ఇండియన్ రెండు కంటే ఘోరంగా ఉందని విమర్శలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో థగ్ లైఫ్, ఇండియన్ రెండు సినిమాల్లో నటించే అవకాశాన్ని తిరస్కరించిన నటుడి గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. ఆ నటుడు మరెవరో కాదు దుల్కర్ సల్మాన్. ఆయనను ఇండియన్ రెండు సినిమాలో నటింపజేయడానికి చర్చలు జరిగాయి. కానీ ఆయన నటించడానికి నిరాకరించారు. ఆ సినిమాలో సిద్ధార్థ్ పోషించిన పాత్రలో దుల్కర్ను నటింపజేయాలని సంప్రదించారు. కానీ ఆయన నో చెప్పేశారు. ఈ సినిమాకి నో చెప్పి ఆయన నటించిన సినిమా సీతా రామం. ఆ సినిమా పాన్ ఇండియా స్థాయిలో భారీ విజయాన్ని సాధించింది. ఆ సినిమాలో దుల్కర్ సల్మాన్ సైనికుడిగా నటించారు. అదేవిధంగా కమల్ హాసన్ థగ్ లైఫ్ సినిమా అవకాశాన్ని కూడా దుల్కర్ తిరస్కరించారు. థగ్ లైఫ్ సినిమాలో కమల్ హాసన్తో పాటు దుల్కర్ సల్మాన్, రవి మోహన్ నటించాల్సి ఉంది. కానీ డేట్స్ సమస్య కారణంగా ఇద్దరూ ఆ సినిమా నుండి తప్పుకున్నారు. దీంతో దుల్కర్ స్థానంలో సింబు, రవిమోహన్ స్థానంలో అశోక్ సెల్వన్ నటించారు. థగ్ లైఫ్ సినిమాకి నో చెప్పి దుల్కర్ ఎంచుకున్న సినిమా లక్కీ భాస్కర్. ఆ సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయ్యింది. ఇలా రెండు డిజాస్టర్ సినిమాలకు నో చెప్పి, రెండు సూపర్ డూపర్ హిట్ సినిమాలు ఇచ్చిన నటుడు దుల్కర్ సల్మాన్ నిజంగానే లక్కీ భాస్కర్ అంటూ నెటిజన్లు ఆయనను ప్రశంసిస్తున్నారు. థగ్ లైఫ్ సినిమా చూసిన కొందరు, దుల్కర్ తప్పించుకున్నాడంటూ మీమ్స్ పోస్ట్ చేస్తున్నారు. ఇండియన్ రెండు సినిమాలో సిద్ధార్థ్ పోషించిన పాత్రను దుల్కర్ సల్మాన్ లాగే నటుడు శివ కార్తికేయన్ కూడా తిరస్కరించారని గమనార్హం. చివరగా, దుల్కర్ సల్మాన్ తన తెలివైన నిర్ణయాలతో సూపర్ హిట్ సినిమాలను అందించాడు. ఇండియన్ రెండు, థగ్ లైఫ్ లాంటి డిజాస్టర్ సినిమాలను తప్పించుకున్నందుకు నెటిజన్లు ఆయనను ప్రశంసిస్తున్నారు.